శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదాన సత్రం వేములవాడ ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో దాదాపు మూడు వందల మంది అన్నార్థులకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ఎండ తీవ్రతకు చెప్పులు లేక అల్లాడుతున్న పేద ప్రజలకు గొంగుల రవికుమార్ బహుకరించిన యాభై జతల చెప్పులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాటికొండ పవన్ మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమంతో పాటు బ్రాహ్మణోత్తములకు సాహిత్యం ఇస్తామని తెలియజేశారు. అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ వాణి, పవన్ కుమార్, కట్కూరి శ్రీనివాస్, నగువోతు రఘురాం, మేడిశెట్టి రాజు, కోటగిరి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో వాసవి అన్నపూర్ణ సత్రం ద్వారా ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమం పెద్దల పేరు మీద ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ అమావాస్య అన్నదానానికి నిరంతరం ప్రతి నెల కొనసాగాలని మరి ఆ సంకల్పం పెట్టుకున్నటువంటి తాటికొండ పవన్ గారు ఆ సంకల్పం సంకల్పం అన్ నెరవేరాలని మరి వారు చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాతలే దేవుళ్ళు. ఆ దాతలు లేకపోతే ఏ కార్యక్రమం కూడా చేయలేము. ఆ దాతల సందర్భంగా దాతలు విరాళాలు ఇచ్చినటువంటి ఈ వాసవి అన్నపూర్ణ సత్రానికి వారందరూ కూడా కృపంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాట సందర్భంలో పవన్ గారు బీఆర్ఎస్ నాయకులు అన్నారు. దానికి ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను ఏ పార్టీలో లేను కాబట్టి పవన్ చేసే ఏ సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కానీ దాన ధర్మాలు కానీ సత్రం ద్వారా కానీ వారు ఏ కార్యక్రమం చేసినా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కోరుతూ, ఈ కార్యక్రమంలో నాతోటి పాల్గొంచుకున్న మరి ఏ కార్యక్రమం చేసినా కానీ నగోతు రఘురాం ఫస్ట్ దానం ధర్మంలో రఘురాం గారు ఉంటారు. మరి రఘురాం గారు, మేడిశెట్టి రాజు గారు, తాటికొండ పవన్, కోటగిరి రాజేందర్, మరి ఈ కార్యక్రమంలో మా పవన్ మిత్ర బృందం అంతా కూడా కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం.
మా అందరి దోస్తులం కలిసి చేస్తాం.
ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగాలని చెప్పి ఆ రాజరాజేశ్వరుని మనసారా భగవంతుని కోరుకుంటున్నాను.
అన్న జై వాసవి మాత, జై జై వాసవి మాత. శ్రీ రారేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఈరోజుతో పన్నెండు వందల తొంభై ఎనిమిదో రోజు టెంపుల్ ముందు మరియు పరిసర ప్రాంతాల్లో మహానిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కోవిడ్ వచ్చినప్పటి నుండి కూడా దాతల సహకారంతో వారి పెళ్లి రోజు కానీ వారి పుట్టినరోజు కానీ ఇతర కార్యక్రమాల సందర్భంగా వారు మనకు ఈ అన్నదాన కార్యక్రమానికి ధన వస్తు రూపేణ సహకరిస్తారు. వారందరికీ కూడా సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా మనం పోయిన నెల చైత్రమాసం బహు చైత్ర పేన అమావాస్యకు మనం దాతల సహకారంతో పెద్ద ఎత్తున ఇక్కడ అమావాస్య భోజనాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మన సత్రంలో దాతల సహకారంతో మహేశ్వరునికి సాహిత్యం, బియ్యం, పప్పు, ఉప్పు, కాయగూర అన్నీ కూడా వారికి సమర్పించి, అలాగే పెద్దల జ్ఞాపకార్థం కూడా దాతల సహకారంతో ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ నెల రెండో నెల ఈ ఈ ఈరోజు మన అన్నదాన కార్యక్రమానికి మరియు అక్కడ సాహిత్యానికి సహకరించిన దాతలందరికీ కూడా లిస్టు కొంచెం టైం పడుతుంది కాబట్టి తర్వాత మేము లిస్టు చదువుతాం మీకు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మరియు మన రైసు ఇతర కార్యక్రమాలకు కూడా సహకరించిన దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా రారేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణదేవి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి, ఈనాటి అన్నదాన కార్యక్రమానికి మరియు సత్రంకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మా బావగారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వైశ్య సంఘం నాయకులు కట్కూరు శ్రీనివాస్ గారు, మా మిత్రులు నగ్బోతు రగన్న డోనర్, అలాగే మేడ్షెట్ రాజు మా బావ, కోటాయి రాజేందర్ మా మిత్రుడు ఈ యొక్క కార్యక్రమానికి వీరు ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేసినందుకు సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి మాత, జై జై వాసవి.
జై.